హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇది మా పొలం దగ్గర ఇల్లు కట్టుకున్నాం మేము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా చెప్పాలన్నా, ఇది మా పొలం దగ్గర ఇల్లు కట్టుకున్నాం. మా నానమ్మ ఉంటుంది, ఇక మా నానమ్మ ఇక్కడ, మా నానమ్మ ఉంటుంది. మా నానమ్మ వాళ్ళకి చెప్తున్నావు అని అడుగుతుంది. ఇక్కడ మా నానమ్మ ఉంటుంది, ఒక్కతే ఉంటుంది. అక్కడనేమో మా అమ్మ ఒక్కతే ఉంటుంది. మా పొలం కాడ మా పొలం కాడ ఇగో మా నానమ్మ ఉల్లి, మాడి చెట్టు, ఇదేంటిది ఉల్లి పెట్టింది. ఇది కళ్యామాకు చెట్టు. మా నానమ్మ మంచిగా పెడుతుంది అన్నీ. ఇక పువ్వులు చూడు, రెడ్ ఫ్లవర్స్ మంచిగా పూసినాయి. మామిడికాయలు చూపిస్తా ఎంత మంచిగా ఉన్నాయో. జామ చెట్టు, ఇది మా తాత ఉన్నప్పుడు పెట్టిండు. అక్కడ అరటి చెట్టు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. మామిడికాయలు చూడుర్రి, మస్తు కాసినాయి, గుత్తుల గుత్తులు కాసినాయి, కనిపిస్తున్నాయా? ఇంగో ఇక్కడ చాలా ఉన్నాయి మామిడికాయలు చెట్టుకి. ఇగో పైనకి ఫుల్ మామిడికాయలు కాసినాయి చూడుర్రి. వంకాయలు కాసినాయి చెట్టుకి. ఇక్కడ వంకాయ చెట్టు ఉంది, వంకాయలు, ఉల్లి, అక్కడ అరటి గెలేసింది, ఇక అరటి గెలేసింది, జామకాయలు. వీళ్ళందరూ మా బావి దగ్గరకు పోతురు. మా ఆరాధ్య, మా అమ్మ వాళ్ళందరూ బావి దగ్గరకు పోతురు. మా ఆరాధ్యనేమో నా కోసం వెయిట్ చేస్తుంది, మమ్మీ రా రా అని వెళ్తుంది. ఇది మా పొలం, ఇక్కడ నుంచి అక్కడి వరకు. అక్కడ మా క్రాంతీషు, మా అమ్మ, మా హరీషు, మా చిన్న మరిది మమ్మల్ని తీసుకోవడానికి వచ్చిండు. ఇదంతా మా పొలమే, అక్కడి వరకు మా బావి దగ్గరికి పోయారు. మా పొలం. మా నాన్నమ్మ కవర్ తీసుకురావడానికి కవర్ తీసుకొస్తుంది. ఏంటిది? అత్తున్నా నాన్న. మా చిన్నారి ఇక్కడ నిలబడుతుంది రమ్మని. ఒడ్డు మీదకి వెళ్ళి పోవాలి. ఏంటి మామిడికాయలా? ఒక మామిడికాయలు మా నాన్నమ్మ ఊరుకోయింది, ఊరుకోతే వాళ్ళ తెంపుకోపోయారట చెప్తుంది. మామిడికాయలు ఫుల్ ఉండేనట చెట్టుకి. మా అమ్మ అక్కడ ఉరుతుంది, రాయే రాయే.
ఎట్లా ఉన్నది తెంపుకో ఇక.
మా చెట్టు మామిడికాయలు నేను
ఈసారికి ఏమైంది?
ఒక్కటే మండకున్నాయి ఇక.
తొక్కకు తీసుకోపోతున్నా.
గదే కానీ ఈసారి గిట్ల ఎందుకు గాయలేదయ్యా?
హరీష్ చెట్టు మీద ఉండి తెంపుతుండు. ఇది మాది మాడి చెట్టు, ఈసారి కాయలేదు, అంతకుముందు ఫుల్ కాసినాయి. జామ చెట్టు ఉంది, మాడి చెట్టు ఉంది.
ఇప్పుడు దిగాలంటే దిగాలి, ఎక్కంగా ఎట్లనే ఇష్టం.
క్రాంతి హరీష్ ఎక్కిండు కానీ దిగత్తలేదు పాపం. మెల్లగా దిగు, మెల్లగా.
గిట్టొక్కడికి
మా అమ్మ ఈడ కూర్చుంది చెట్టు కింద. మా ఆరాధ్యనైతే ఎప్పుడు నోట్లో వేలు పెట్టుకునుడే. ఇది మా బావి.
మట్టి పిల్లన అయింది, మట్టి పిల్లనా?
జంపు చేసిండు.
నాడు ఇక చక్కరక్క నాడు.
పొలం రేనగాయలు ఫుల్ ఉన్నాయి. ఆరాధ్యకు ముళ్ళుకొచ్చింది. ఇవన్నీ రేనగాయల పండ్లు ముళ్ళుకొచ్చింది. క్రాంతి షెల్పి ఎత్తుండు.
ఇంకా మార్కాయలు తెప్పమంటే మార్కాయలు తెచ్చినా.
ఇడు చెప్పిడు చెప్పిడు.
పత్తిలోకి వెళ్ళి పోతున్నాం. మా క్రాంతి గట్ర ఎనగాయ చెట్టును పట్టుకొని తలుగుతుండు. ఆరాధ్య వెనక హరీషు మీద ఎత్తుకొని పోతుండు క్రాంతి గండు. ఇది మా పొలం దగ్గర. ఇక్కడనేమో ఇది బస్ స్టాండ్, ఇక్కడ హోటల్, ఇది మా రిలేషన్ వాళ్ళది. ఇక్కడ కొన్ని ఇండ్లు ఉంటాయి ఇటు సైడు. ఇది లాస్ట్కు మేము కట్టుకున్నాం. ఇది ఇది మా పొలం. మా అమ్మ మా అమ్మ కచ్చలు వస్తుంది. మన ముల్లి మడి పెట్టింది, ఆ మామిడికాయలు తెంపుతుంది. ఇది ఇంటి దగ్గర చెట్టు, ఇక్కడ తెంపుతుంది. ఇక్కడ చూడుర్రి మామిడికాయలు. సరే బాగా తక్కువ కాసినాయి. అయినా ఒకప్పుడు మస్తు కాసినాయి, ఇప్పుడు కొన్నే కాసినాయి, బాగా కాయలేదు. నాన్నమ్మ అక్కడ ఉంది. ఇవి మేము మామిడికాయలు తీసుకుపోతున్నాం. మామిడికాయలు తీసుకుపోతున్నాం. హరీషు బండి ఎక్కిండు పోవడానికి.
నాకు ఎన్నడూ గట్లేదంటే ఎండ నీళ్ళు లేవు.
మా అమ్మ ముచ్చట పెడుతుంది.
బంద్ చేయి వీడియో.
పోతున్నాం.
బంద్ చేయి అంటే నీ ఓవర్ యాక్షన్ చేయకు.
మంచిగా బాబు. నిన్న వచ్చినాం
వీడికి
ఈడికి ఇంత ఉందే వచ్చినాం, పోతున్నాం ఇక. మళ్ళీ వస్తాం ఇక, పని ఉంది.
అల్లకనే ఉండా
అక్కడనే ఉన్నాడు.
ముందచ్చి నువ్వు.
అయ్యో ఇంకా పిల్ల చూడుర్రి.
కొడుకు పుట్టిండు, నీకేమన్నా ఉన్నదా?
పైసలు పైసలు తీసుకో, తీసుకో.
కాముడు కాముడు పైసలు అటు వేరు.
చేసి తయారైంది మా చేసి చేసి ఇట్లా ఏ బొట్టు ఏం కాదు, దిగ్గుడు నాకు చూడగా నా భయం దిగ్గుడు బొట్టు మీ అక్కనే పెట్టింది బొట్టు ఎట్లా పెట్టింది? ఇగో చూడు, ఇగో నేను పెట్టుకోనా? ఇగో కారపొడి కాదు, ప్రామిస్ కారపొడి కాదు. కుంకుమ చూడు మీ అమ్మ మీ అమ్మ మీ ఇంట్లో తీసుకురా, మీ ఇంట్లో బొట్టు తీసుకురా. కుమ్లో ఇట్లా మస్తు మస్తు.
ఒకటే కట్టకు జీవన్ అన్నది లచ్చవ్వ. తవ్వెడైతే అయితే గవ్వేమైతే గవ్వది అంటే
ఇంకెక్కడ ఇంటికాడియా?
ఈ ఎంత మొత్తుకున్నా.
దయ్యం గెటప్ వేసిండు కూరల కోసం అని మా క్రాంతి గాడు.
గిజ్జ క్రాంతి. ఏ బిందుని బిందుని చెప్పి జూమే. ఏ ఇది చూడు. ఆ గిట్ల సపట్లు కట్టు, సపట్లు కట్టు. ఏ ఆరాధ్య సపట్లు కట్టు, సపట్లు కట్టు గిట్లా.
మంచిగా ఉంది, క్యూట్ గా కదా, చాలా బాగుంది.
పైసలే ఇర్రాను.
అయ్యో ఈయన దొంగతనం చేస్తుండు కావ్య, ఓ కావ్య మీకు అందిత్తులన్నీ దొంగతనం చేస్తుండవు.
కందులు మస్తున్నాయి కదా.
కాముడు కాముడు కందులే ఇల్లాను ఇక.
ఇక్కడ కందులు చేస్తుందని ఇక్కడ అయ్యో చూడు ఎత్తలే అని ఎట్లా చేసిపోతుండ చూడు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మా అమ్మళ్ళ ఇంటికాడ నుంచి మామిడికాయలు తెచ్చుకున్నాం. మంచిగా కోసుకొని ఉప్పు కారం పెట్టుకొని తింటుండే. ఎంత మంచిగా ఉన్నాయి అంటే సూపర్ ఉన్నాయి మామిడికాయలు.
పువ్వులు కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఇక పువ్వులు కూడా తీసుకొచ్చా. ఫస్ట్ ఫస్ట్ తింటున్నా, ఫస్ట్ టైం ఉప్పు కారం పెట్టుకొని తిన్నా. అబ్బా మస్తుంది.
ఏమైనా పాట అయిపోయిందా?
ఈ సీజన్లో ఫస్ట్ టైం మామిడికాయలు తింటున్నాం. మామిడికాయలు ఒక్కలు ఇంత కావాలా?
అది నాకు.
అయ్యో
ఎవ్వరికి కావాలా అద్దంట, నేనే తింటున్నా మామిడికాయ పక్క. అబ్బా ఏమన్నా ఉందా? అబ్బా.
మాయాలు కనుకో ఊరిచ్చిన కాడికి.